అలాగే అవకాశం ఇచ్చినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానముల కార్యనిర్వహణాధికారి గారికి, అధికారులందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అలాగే ప్రేక్షక దేవుళ్ళైనటువంటి ఆత్మబంధువులందరికీ కూడా వయసులో చిన్నవాడినైనటువంటి నేను మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈనాడు పరమ పవిత్రమైనటువంటి కథ, మనుషులకేనా భగవంతుడు మూగజీవుల పట్ల కూడా భగవంతుడు అంతే ప్రేమ చూపిస్తాడని చెప్పడానికి ఉదాహరణగా చెప్పబడినటువంటి అతి రసవత్తరమైనటువంటి ఘట్టాన్ని ఈరోజు మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వినుడి పరీక్షిత్ జనవర్యుడు శుకమునినాథునితో అనియను ఆ ఆ ఆ వినుడి పరీక్షిత్ జనవర్యుడు సుఖమునినాథునితో అనియన్ అనగా గజపతి బ్రోచినాడు అని హరి చెప్పిన నది తెలియన్ నేయాటమునకు వనాటమునకు పోరాటం బెటు కలిగే, నేయాటమునకు వనాటమునకు పోరాటం బెటు కలిగే, పోరాటమియో పుణ్యలోకములు పారాటం బెటు కొలగే. పూర్వము నైమిషారణ్యంలో అనేక మంది మునులతో కూడినటువంటి నీవు తప్ప వేరే దిక్కు లేదు, పరమాత్మను వేడుకున్న వారికి ఎటువంటి లోటు రాదని చెప్పబడినటువంటి పరమ పవిత్రమైనటువంటి సన్నివేశం ఇది. ఈ భారతావని ఎందుకంటే భాగవతం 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 ఇలా పదిసార్లు మనం భాగవతం స్మరిస్తే చాలు మన జన్మ తరించిపోతుంది. అలాంటి పరమ భాగవతంలోనే రసవత్తమైనటువంటి గజేంద్ర మోక్షణం శుకయోగీంద్రులు వారు పరీక్ష నరేంద్రులకు చెప్పినట్టుగా సూతుడు శౌనకాది మహర్షులకు చెబుతున్నాడు. ఓ రాజమణి, పాలసముద్రంలోని త్రికూటాచలము సుప్రసిద్ధమైనది. రాజేంద్ర విను సుధారాశిలో ఒక పర్వతం. ఓ రాజమణి, రాజేంద్ర విను సుధారాశిలో ఒక పర్వతము త్రికూటంబను గనరుచుండు. యోజనాయుతమగు ఉన్నతత్వంబును కంటియ వెడలుపు అతిశయిల్లు కాంచన ఎస్సార కల దౌతమయములై మూడు శృంగంబులు వెలసియుండు దట శృంగ బహురత్న ధాతు చిత్రితములై దిశలు భూనభములు కేదిరెండు భూరి భూజలత పుంజ పుంజములను మ్రోసి పరితెంచి సెలయేటి మొత్తములను మరిగి తిరిగెడి దివ్య విమానములను జరుల క్రీడించు కిన్నెర క్షయము కలిగి.